జగనన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి. అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు, మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ. మీ సభ్యురాలే పదహైదు నిమిషాలు మాట్లాడితే ప్లీజ్ మా
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
మంత్రి గారు.
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు. ఇప్పుడే స్టేట్మెంట్ లో చెప్పారు, ఆగిందని మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ, మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో? Sir, we are in the house, every word matters sir. She has ఆగిందన్నారు, record చూపుతుందంటే సభ వాయిదా వేద్దాం, చైర్ చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం. ఆగిందన్నారు. షీజ్ మీరు ఫాలో అయినట్లేదు సార్, మేము అందరం ఫాలో అవుతున్నాం సార్, మాకు ఫాలో అవుతున్నాం మేము.
సార్ కూర్చోండి
మేడం గారు అనింది, మేడం గారు అనింది ఆగింది, వాళ్ళేదో వాళ్ళ నాయకుడి వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారని మేడం గారే అన్నారు. ఆగిందని అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గ- గలబా చేస్తారు? Number one. Number two, మేడం గారు, number two, first of all నేను ఏం చెప్పానంటే మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్.
మంత్రి గారు.
నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాను అని చెప్పాను ఎక్కడ? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తున్నామా. Two seventy kilometers pipe line వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to ArcelorMittal. It is a clear, transparent transaction. Absolutely sir, we will do it, we will do it, absolute sir.
గారు,
పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా, చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? Forty eight percent forty eight percent ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మారుతారు. డెబ్బై తొమ్మిది శాతం forty eight percent capacity utilization తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
ఇస్తున్నాం సార్.
వీళ్ళు మారుతారా? వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
మీ ఎల్ఓపి గారికి అవకాశం మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం. అది మాకున్న కమిట్మెంట్.
మీకు అవకాశం
మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మంత్రి గారు చెప్తున్నారు.
ప్రైవేటైజ్ జరగదని చెప్పింది వాస్తవంగా చెప్తే చెప్తారా?
ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్.
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏం సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు sir.
సార్ మీ వాళ్ళు
I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk.
మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడు
I have absolutely right to talk. I'm not yielding. నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్.
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళడం కాదు. మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం, మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష. ఏం జరిగింది అధ్యక్ష?
ఎల్వీఎఫ్ గారికి ఇస్తాను, అవకాశం ఇస్తాను
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది.
ప్లీజ్.
ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది సంప్రదాయం.
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్? అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు, మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని వంద సార్లు చెప్పినాం, మా క్లారిటీ ఉంది.
కోఆపరేట్ చేయాలండి, ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు.
అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది ఈ సబ్జెక్ట్ లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.
హాయిగా కూర్చోండి.
ఎల్వీఎఫ్ గారు
పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుబడులు, స్టీల్ ప్లాంటు దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీ తమను అలో చేశారు. చేసి వెంటనే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు. వారు మాట్లాడినంతసేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ అవ్వకుండా అన్ని వింటూనే ఉన్నాం. దయచేసి పోనీ వినండి. అవి అవైతే మా మా వాళ్ళు ఉంటారు, అది కాదు విన్నాం.
సార్ ఇటు ఇటువైపు
అది వాస్తవమా అది వాస్తవమా అది వాస్తవమా అవాస్తవమా అనేది మేము మాట్లాడినప్పుడు చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తాలూకు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే. మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీ మీరు మీరు ఏం చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే. మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్కుంటా పిక్కు, what this what this what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి.
పీక్తారో పీక్కోండి అని ఎవరు కొత్త గారు ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి.
ఎవరు చెప్పారు?
తల్లి నేర్పింది.
ఎవరు చెప్పారు?
ఎల్ఎఫ్ గారు
ఏం పీకారన్నాడా?
సబ్జెక్ట్ మాట్లాడకుండా మీరు కాదు,
ఏం పీకారని చెప్పా? ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారు అడిగా.
కూర్చోవాలి.
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్ లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు. హౌస్ లో లేరు, టీవీలో చూస్తున్నారేమో.
కూర్చోండి సార్ ప్లీజ్. సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ మైక్ ఇవ్వండి.
ప్లీజ్. ఇస్తాం సార్, కూర్చోండి
అది తప్పు కదండి. పీక్కోవడం ఏంటి? కాదు పీక్కోవడం ఏంటండి?
కూర్చోండి.
కాదు పీక్కోవడం ఏంటి? ఆ వాళ్ళు విత్డ్రా చేయమండి, విత్డ్రా చేయమండి. హౌస్ సమాధానం చెప్పండి, హౌస్ సమాధానం చెప్పండి. మేము వింటున్నాం కదా, పీక్కోవడం ఏంటండి?
ఎల్విపి గారు ప్లీజ్ కూర్చోవాలి
ఎంత గౌరవంగా ఉండాలి. మేము ఏమైనా ఎవరైనా ఒక్క మాట్లాడామా పరుసు మాట? ఏమైనా ఒక్క పరుసు మాట మాట్లాడామా? ఏమైనా ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి? మా సభ్యులు మీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు మహిళా సభ్యులు మీరు కూడా కాదు, మీరు కూడా మహిళా సభ్యులు, మహిళా సభ్యులు మీరు కూడా వినండి వినండి వినండి.
సార్, కూర్చోండి, కోఆపరేట్ చేయాలి సార్. ఎల్విపి గారు ప్లీజ్ సార్, ఇటువైపు చూడండి సార్. ఎల్విపి గారు చైర్ చూడండి, చైర్ వైపు చెప్పి కూర్చోండి ప్లీజ్. చెప్పండి చెప్పండి,
మీరేంటి ఆవిడ ఆవేదన ఏంటి?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి ప్లీజ్. ఎల్విపి గారు మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే రెండున్నర అయింది, ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే చెప్తుంది.
ప్లీజ్ మీకు అవకాశం ఇస్తాం ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్పారు, అవునా అవును ఆపమని మీ ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాము. ఎందుకంత ఆవేశం ఏంటి? భాష భాష మీద పట్టుండాలి, ఆవేశం ఉండకూడదు. అధ్యక్ష అధ్యక్ష ఆవిడ ఆవేదన ఏంటంటే మీరు తీర్మానం పెట్టారు, తీర్మానాన్ని అందరూ ఐక్యం ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన చెందేది కాదు. ఏది? ఆ డిస్ట్రిబ్యూషన్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా అనే మాట ఉంటే ఆ మాట లేదు, ఆ మాట లేదు. ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో, ఆ మాట ఉందో చెప్పండి. ఆ మాట ఏముంది? అందుకని ఆవిడ చెప్పినప్పుడు దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలి.
ఎల్విపి గారు, మంత్రి గారు ప్లీజ్
మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏది ఏ ప్రయోజనం చెప్తాము. ఒక నిమిషం వినండి
చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి మా మాట.
అధ్యక్ష, మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. సారీ, బట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. It is personal, it is personal for me. Visakha steel plant అనేది మాకు పర్సనల్ అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఏంటి అధ్యక్ష? ప్రైవేటీకరణ జరగకుండా. అది simple logic number one. Number two, నేనే స్టేట్మెంట్ ఇచ్చా, ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను, గౌరవ సభలో ఇచ్చాను sir. In the floor of the council I made a statement on behalf of Andhra Pradesh government.
ఎట్లా సార్ ఇది? ఇప్పుడు నేను అడగదలుచుకున్నా, మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా? మీరు చెప్పండి. ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా? మీరు సూటిగా చెప్పండి సార్.
ఎల్ఓపి గారు,
సార్, మేము మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా రిజర్వేషన్ కూడా పెట్టాము. ఆ పెట్టిన పూర్తి వివరాలని చెప్తాము. దయచేసి ఇప్పుడు డిస్కషన్ ఏంటంటే, జరుగుతున్న చర్చ ఏంటంటే, ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ ఏ సందర్భంలో కానీ ఆ పీక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు, ఆయన ఆయన జీవితంలో మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. దయచేసి హోందాగా చెప్తే హోందాగా చెప్తే ఆయన తాలూకా అవలతలు నిలబడతారు. లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది అది సభా సాంప్రదాయం కాదు, అది సభా సాంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు తెచ్చారు.
బొత్స గారు, బొత్స గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్?
మంత్రి గారు.
మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ మహిళలు గౌరవిస్తాను మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, మా నాకు నేర్పించారు. మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now. Audio ఉంది దాంట్లో క్లియర్ గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు లేని మేడం గారు అన్నా. ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, no problem, please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారిని ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను మూడు నెలలు, వంద రోజుల బాధ వేదనతో నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మారమంటారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా? మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలా కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన.
ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి. సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం. అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచున్నాడు ఒక మంత్రి, ఒక మంత్రి ఈ ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలని పర్మిషన్ ఇమ్మని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు. మా పైన మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమిన్నారో నా దేవుడికే తెలియాల. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మహిళలు అంటే నాకు గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్కి రండి.
కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటలు చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి రా.
పదిసార్లు చెప్తున్నాను, దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు పదిసార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీకు మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
Please please please
అధ్యక్ష,
ఇంకోటి అయ్యా అధ్యక్ష వినండి
అధ్యక్షులు ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష
ఒక కొడుకు ఆవేదన అది.
please
ఒక తల్లిని సభ
ఏంటి అధ్యక్ష ఇది?
sir ఒకటి
సభ మధ్యలో
ఏంటిది?
ఇప్పుడు ఒకటండి
అవమాన.
నాది నేను నిలబడుతుంటే అదే
అమ్మ, ఒక నిమిషం. ఇది ఇప్పుడు ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరు మా మీరందరూ మాట్లాడేది ఏంటి? ఆ, జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి? సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.